హలో అండి, welcome to Sri Swastika Collections. ఈరోజు కొత్త పార్సల్ తీసుకొచ్చానండి, ఓపెన్ చేసి చూపిస్తాను. ఇవన్నీ పట్టు శారీస్ అండి.
సరే అండి, చూస్తాం.
మధ్యలో డిస్టర్బ్ చేయకండి, కొద్దిగా కట్ చేయి. మళ్ళీ మధ్యలో ఆఫ్ చేయకు, దగ్గర ఆఫ్ చేయకు ఏ ఆగు. ఇవి డైలీ వేర్ శారీస్ అండి. వీటిలో కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. మీకు టోటల్ శారీ మంచిగా చూపించాలంటే లైవ్లో పెడతాను. నా లైవ్ వచ్చేసి త్రీ ఓ క్లాక్ పెడతానండి. ఇవి పట్టు శారీస్. కిందికి చూపి. ఇవన్నీ పట్టు శారీస్ అండి. ఇవన్నీ బిలో థౌజండ్లోనే ఉన్నాయి. ఎందుకు ఇవి ఒక మోడల్ శారీస్, ఇవి ఒక మోడల్ శారీస్. ఏదైనా శారీ నచ్చితే వాట్సాప్కి స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ చేయండి. నేను మళ్ళీ లైవ్లో చూపిస్తాను ఓవర్గా. ఈ శారీస్ చూడండి, ఇవి fourteen hundred, only fourteen hundred free shipping. ఇది బాక్స్ ఐటమ్ అండి.
ఇవి ఒక మోడల్ శారీస్. కాస్ట్ వచ్చేసి లైవ్లో చెప్తాను అన్నీ. నా లైవ్ వచ్చేసి త్రీ ఓ క్లాక్కి పెడతాను, అందరు లైవ్లోకి రండి. ఇది ఒక model. Thank you for watching.